ఓం నమ శివాయ. ఇది శ్రీశైలం పార్ట్ త్రీ వీడియో అండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు? ఇక్కడ శ్రీశైలంలో శుక్రవారం లాస్ట్ వారం సామూహిక వరలక్ష్మి వ్రతం అయితే చేస్తున్నారండి. అందులో మాకు మేము వెళ్ళిన మా ఫ్రెండ్స్ అందరికీ కూడా అవకాశం దొరికింది. ఆ తల్లి అనుగ్రహం మా మీద ఉంది కాబట్టి మాకైతే అనుగ్రహం దొరికిందండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి అందరమీ కూడా. ఎంతమంది వచ్చారో అంతమందికి కూడా అవకాశం రాలేదండి. ఏడు వే ఏడు వందల అరవై మందికి మాత్రమే వ్రత్ ఏడు వందల అరవై మందికి వ్రతం అయితే జరిపించారండి. మేమైతే అమౌంట్ అది ఏం కట్టలేదండి. అన్నీ కూడా గుళ్ళోనే ఇచ్చారు. చూస్తున్నారు కదా, పసుపు, కుంకుమ, అలాగే ఒక బుక్కు, తర్వాత క్యాలెండరు, కలసం, అలాగే కొబ్బరికాయ, జాకెట్ పీసు, గాజులు, పువ్వులు, అలాగే చీరలు కూడా ఇచ్చారండి. చీరలు ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర అమ్మవారి ప్రసాదం కింద ఇచ్చారండి. అమ్మవారి ఆ చీరను మమ్మల్ని ఏదైనా పూజలకి వ్రతాలకి మాత్రమే కట్టుకోమని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా చీరలు అయితే ఇచ్చారండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. వ్రతం చేసుకున్న తర్వాత వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్గా అంటే ప్రత్యేకంగా భోజనాలు అయితే ఏర్పాటు చేశారండి. నార్మల్గా ఉచిత భోజనాలు ఏంటంటే అన్నం, పప్పు, కూర, పచ్చడి ఉంటుంది. ఈరోజు ఏంటంటే కొంచెం స్వీట్ అది కూడా యాడ్ చేశారండి. భోజనాలు అయితే చేసేసాము. చేసేసిన తర్వాత టైం ఉంది కదా, ఖాళీగానే ఉన్నాం కదని సేమ్ డ్రెస్సులతోనే మేమైతే గుళ్ళు చూడడానికి వెళ్ళిపోయామండి. ఐదు గుళ్ళు చూడడానికి వెళ్ళాము. ఏమేమి గుళ్ళు అంటే సాక్షి గణపతి, అలాగే లలితమ్మ గుడి, తర్వాత పెంకులో వెలిసారంటండి. కుండ పెంకు ఉంటుంది కదా, కుండ పెంకులో శివయ్య వెలిసారంటండి. ఆ గుడికి వెళ్ళాము. అలాగే మోక్ష మార్గంకి వెళ్ళాము. తర్వాత ఇంకొక రెండు గుళ్ళకి మొత్తం పాలధార, పంచదారకి వెళ్ళాము. ఇలా ఐదు గుళ్ళు కలిపి మాకైతే ఒక్కొక్కరికి మనిషికి వంద రూపాయలు తీసుకున్నారండి వెళ్ళి రావడానికి. పక్క పక్కనే ఉంటాయండి. మనిషికి మేము ఎంతమంది, పది మంది, పద్నాలుగు మందిమి పద్నాలుగు మందిమి రెండు ఆటోల మీద వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ఇదైతే సాక్షి గణపతి గుడి అండి. శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈయన్నైతే దర్శించుకోవాలంటండి. ఈయన్ని దర్శించుకుంటే ఈయన మనకి శివయ్యకైతే చెప్తారంట, సాక్ష్యం అంట. సాక్షి గణపతి అంటే ఏంటి అంటే మనము వెళ్ళింది వెళ్ళిన దానికి సాక్ష్యం అంటన్న ఈ గణపతి గుడి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళండి. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి, మేమైతే వెళ్ళలేదు, మాకు తెలియక వెళ్ళలేదన్నమాట. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.